తోటకూర ఫ్రై చేసేటప్పుడు గ్రీన్ కలర్లో ఉండాలంటే ఏ ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. నేను చెప్పినట్టు ఒకసారి చేసి చూడండి, కొద్దిగా కూడా వదలకుండా తింటారు. ఇంకా చూడటానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కర్రీ మొత్తం అయిపోయే వరకు, స్టవ్ ఆఫ్ చేసే వరకు ఆ విధంగా ఉండాలంటే ఎలా చేయాలనేది చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, లేదా వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచి కూడా వేసుకోవచ్చు. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే దీనిలో కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది కదా, దీనిలో మంచిగా కడిగి పెట్టుకున్న తోటకూర వేసుకోవాలి. ఈ తోటకూర మనం చిన్న ముక్కలుగా కట్ చేసిన కూడా కడుగుతారు కొంతమంది. అలాంటప్పుడు ఇలాంటి చిల్లులు గిన్నె ఉంది కదా, ఈ గిన్నెలో వేసుకుని మనము వడకట్టుకుంటే లాస్ట్ వరకు ఉన్న చిన్న చిన్న ముక్కలు కూడా వచ్చేస్తాయి. మనం చేత్తో తీయాలంటే ఇవన్నీ రావు కదా, ఇలా లాస్ట్ వరకు ఉన్నవి చిన్న ముక్కలు కూడా వచ్చేస్తాయి. ఈ విధంగా చిల్లులు గిన్నెలో వడ వడగట్టుకుంటే దీనిలో ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లేదా కాడలు ముందే అంతా క్లీన్ చేసుకుని, అంటే బాగానే ఇవన్నీ ఆకులన్నీ తీసేసి కాడలతో సహా ఒకసారి కడిగేసుకుని అప్పుడు తరుక్కున్నా సరే ఇంకా మంచిది. ఎందుకంటే ముక్కలు చేసి నీళ్ళలో వేస్తే మనం తీయటం కష్టం అవుద్ది కదా, ముందు ముందే మనం కడిగేసి పెట్టుకుంటే బాగుంటుంది. ముక్కలు తరిగేసి కడిగి వేసేటప్పుడు మాత్రం ఈ విధంగా చిల్లులు గిన్నెలో వడగట్టుకుంటే లాస్ట్లో ఉండ నీరంతా ఈ గిన్నెలో వడగట్టేసుకుంటే మంచిగా ప్రతి ముక్క వచ్చేస్తుంది అన్నమాట, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చూసారు కదా, కర్రీ రెడీ అయిపోయింది. ఇలా లాస్ట్ వరకు కూడా మనం గ్రీన్ కలర్లో ఉండాలంటే కర్రీ మీద మూత పెట్టకూడదు. మూత పెడితే కర్రీ బ్లాక్ కలర్ వచ్చేస్తుంది, అందువల్ల మూత పెట్టకూడదు. కర్రీ అయిపోయే వరకు కూడా మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా ఉంటే ఇదే విధంగా గ్రీన్ కలర్లోనే ఉంటుంది కర్రీ.
మూత పెడితే మాత్రం బ్లాక్ కలర్ వచ్చేస్తుంది, దాని కలర్ చేంజ్ అయిపోతుంది, చూడటానికి బాగుండదు. మనం చూడటానికి బాగానప్పుడు తినాలని కూడా అనిపించదు. అందువల్ల తోటకూర ఫ్రై చేసేటప్పుడు ఈ టిప్స్ పాటించండి. అవి ఈ నేను చెప్పిన విధంగా చేస్తే చాలా టేస్టీగా ఇంకా చూడటానికి లుక్ కూడా బాగుంటుంది. చూస్తారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.